అందరికీ నమస్కారం. శ్రీ శ్లోకా ఛానల్కి స్వాగతం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మనం ప్రతిరోజు కార్తీక పురాణ మహత్యం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈరోజు నాలుగవ అధ్యాయం. ఈ నాలుగవ అధ్యాయంలో దీపారాధన మహత్యం గురించి చెప్పబడింది. దీనిని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెబుతున్నారు. మిథిలా నగరాధీశ, పరిపూర్ణంగా పుణ్యాన్ని ప్రసాదించే దీపారాధన ప్రభావం గురించి చెబుతాను, శ్రద్ధగా విను అని వశిష్ఠ మహర్షి దీపారాధన ఎలా చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఏ ఏ ఆశయాలు సఫలీకృతం కావాలని ఆంక్షిస్తూ చెయ్యాలో వివరించారు. రాజర్షి, కార్తీక మాసంలో గోపురద్వారం వద్ద కానీ, శివలింగం ముందు కానీ, నదీ తీరాన కానీ దీపాన్ని వెలిగించాలి. ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నూనెతో కానీ, ఆఖరుకు ఆముదంతోనైనా కానీ దీపాన్ని వెలిగించాలి. పుణ్యం కొరకు కానీ, ప్రసిద్ధి కొరకు కానీ, గొప్ప కోసం కానీ, మన కోరికలు నెరవేరటానికి కానీ, ఎందుకైనను తెలిసి కానీ తెలియక కానీ వెలిగించే వారికి దీపారాధన ఫలితం కలుగుతుంది. దీపాన్ని ఎగదోసి ప్రజ్వలింపచేసిన దీపారాధన చేసిన ఫలితం సిద్ధిస్తుంది. ముక్తి, ఈప్సిత సిద్ధి కలుగుతుంది. రాజా, పూర్వం పాంచాల దేశపు రాజుకు సమస్త భోగభాగ్యాలు ఉన్నా సంతానం లేని కొరత రాజదంపతులను ఎంతగానో కృంగదీసింది. వారు ఎన్నో దాన ధర్మాలు చేశారు. చివరికి ఆ రాజు గోదావరి నదీ తీరాన తపస్సు చేయటం ప్రారంభించారు. మహారాజు తపస్సు చేస్తుండగా పిప్పల మహర్షి అటుగా రావటం తటస్థించింది. రాజును ఉద్దేశించి తపస్సు ఆచరిస్తున్న కారణాన్ని తెలుసుకున్నాడు. రాజా, ఈ కార్తీక మాసంలో జపతపాదుల కన్నా నిత్య దీపారాధన చేస్తే నీ కోరిక నెరవేరుతుందని చెప్పాడు. అంతటా రాజు రాజధానికి వెళ్ళి శివప్రీతిగా పూజలు పునస్కారాలు చేసి నిత్యం దీపారాధన చేశాడు. ఆ భగవత్కృప వల్ల రాణి గర్భవతి అయ్యింది. నవమాసాలు పూర్తయ్యాక పుత్రుణ్ణి కన్నది. రాజదంపతులు, ప్రజలు ఎంతగానో సంతోషించారు. రాజ్యమంతటా కార్తీక వ్రతం ఆచరించేలా ప్రజలను హెచ్చరించాడు ఆ రాజు. బాలునికి శత్రుజిత్తుడు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచి పెద్దవాణ్ణి చేశారు. అతిగారాభం వల్ల శత్రుజిత్తు దుర్వ్యసనాలకు లోనయ్యాడు. దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉండేవాడు. పెద్దల్ని ధిక్కరించటం, గురువులను ఎదిరించటం, వేశ్యలను మరగటం అతడంటే అందరికీ జుగుప్స్ జుగుప్సగా ఉండేది. ఆ నగరంలో బ్రాహ్మణ ఇల్లాలు ఒక మంచి అందగత్తె ఉండేది. ఒకనాడు శత్రుజిత్తు ఆమెను చూసి మోహపరవశుడయ్యాడు. ఆమెను సమీపించి తన ప్రేమను వెల్లడించి సురత క్రీడల తనను ఆనందింపచేయవలసిందిగా కోరుకున్నాడు.
అందచందాల అన్నుల మిన్న ఆ రాకుమారుని చూసి ఆ బ్రాహ్మణ స్త్రీ అతనితో పొత్తుకు అంగీకరించింది. నాటి నుండి వాళ్ళు ప్రతిరోజు సంకేత స్థలాల్లో కలుసుకుంటూ కులుకుతూ ఉండేవారు. క్రమక్రమంగా నలుగురికి వీరి పొత్తు గురించి తెలిసింది. భర్త కూడా పసిగట్టాడు. వీళ్ళను వధించాలని కక్షబూనాడు. సమయం సందర్భం కోసం ఎదురుచూస్తున్నాడు. ఆనాడు కార్తీక పౌర్ణమి సోమవారం. రాకుమారుడు బ్రాహ్మణ స్త్రీని శివాలయంలో కలుసుకోవాలని చెప్పాడు. అర్ధరాత్రి లేచి తన ప్రియుణ్ణి కలుసుకోవటానికి బయలుదేరిన తన భార్య వెనుకగా కత్తి తీసుకుని బయలుదేరాడు ఆ విప్రుడు. పాడుబడిన దేవాలయంలో కన్నుగానని కటిక చీకటిగా ఉన్నందువల్ల రాకుమారుడు చిన్న దీపం ఉంటే బాగుండును అనుకున్నాడు. బ్రాహ్మణ స్త్రీ తన చీర చెంగు చింపి ఒత్తిని చేసింది. రాకుమారుడు ఆవలకు వెళ్ళి ఆముదం తెచ్చాడు. ఆలయంలో గల దీపపు కుందులో పోసి నూనె ఒత్తి వేసి వెలిగించారు. ఆ వెలుగులో వాళ్ళు సరస సల్లాపములందుండగా విప్రుడు అదను చూసుకుని వచ్చి వారిద్దరి మెడలు నరికివేశాడు. ఆ తదుపరి తాను కత్తితో పొడుచుకుని మరణించాడు. కైలాసము నుండి శివదూతలు, యమలోకం నుండి యమకింకరులు వచ్చారు. రాకుమారుణ్ణి, బ్రాహ్మణ స్త్రీని శివదూతలు తమ వెంట కైలాసానికి తీసుకువెళ్ళటకు రథం ఎక్కించుకున్నారు. యమభటులు పాసంతో విప్రుణ్ణి కట్టి తమ వెంట తీసుకుని నరకానికి బయలుదేరారు. అంత విప్రుడు యమభటులను ఉద్దేశించి, అయ్యలారా, సదాచార సంపన్నుడైన నన్ను నరకానికి, చెడు నడతలు గల వారిని కైలాసమునకు తీసుకువెళ్ళటం మీకు తగునా? చెడ్డవాళ్లను గౌరవించటం, మంచివారికి దుర్భర శిక్ష ఏమిటని ప్రశ్నించాడు. అంతట శివభక్తులు, విప్రోత్తమ, నీవు పలుకు పలుకులు యుక్తము కావు. కార్తీక పౌర్ణమి సోమవారం శివాలయంలో దీపారాధన చేయుట వలన వీరు సర్వపాపములు పోగొట్టుకున్నవారై పుణ్యలోకములకు పోవుటకు అర్హులైనారు. నీవు సత్ప్రవృత్తుడివైన నువ్వు దీపారాధన వల్ల పునీతులైన ఈ దివ్యాత్ములను వధించి పాపాత్ముడివైనావు. అందుకే నీకు యమలోక దండన అని తెలియపలికారు. ఆ మాటలు విన్న రాకుమారుడు ఆ దూతలను ఉద్దేశించి, అయ్యలారా, మీ మాటలను కాదనగలవాడని కాను. మేం ముగ్గురం ఏకకాలంలో శివ సాయుధ్యంలో చనిపోతుమి. కార్తీక మాస దీపారాధన ప్రభావం వల్ల మా పట్ల ఈ వ్యత్యాసం కలిగింది అని మీరు సెలవిస్తున్నారు. దీపారాధనకు తైలమును జతకూర్చి శివసన్నిధిలో జ్యోతిని ప్రజ్వలింపచేసిన నేను నాకు సంప్రాప్తించు పుణ్యఫలములో కొంత ఆ విప్రునికి దారపోస్తాను. మా ముగ్గురిని శివసన్నిధికి తీసుకుపోండని వేడుకున్నాడు. దీపతైలాన్ని సమకూర్చిన ఫలితాన్ని విప్రునికి దారపోశాడు ఆ రాజకుమారుడు. పవిత్రులైన ఆ ముగ్గురిని కైలాసానికి తీసుకువెళ్ళి మోక్షసిద్ధిని కలుగజేశారు. బ్రాహ్మణ దంపతులకు రాకుమారునికి మోక్షసిద్ధి కలిగింది. ఈ దీపారాధన మహత్యం కార్తీక మాసం నాలుగవ రోజు పారాయణ భాగం సమాప్తం.